భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపడంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎట్టకేలకు వాస్తవాన్ని అంగీకరించారు. భారత్ పాక్ కాల్పుల విరమణ ఒప్పందంలో తన ప్రమేయం లేదని, ఆ రెండు దేశాలే ఉద్రిక్తతలను పరిష్కరించుకున్నాయని వ్యాఖ్యానించారు. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్కు విందు ఇచ్చిన అనంతరం ఓవల్ ఆఫీసులో ట్రంప్ మాట్లాడారు. భారత్ పాక్ దేశాధినేతలను ఉద్దేశిస్తూ చాలా తెలివైన ఇద్దరు వ్యక్తులు యుద్ధాన్ని కొనసాగించకూడదని నిర్ణయించారని వివరించారు. రెండు అణుశక్తి కలిగిన దేశాలు కాబట్టే ఉద్రిక్తతలను పరిష్కరించుకున్నాయని పేర్కొన్నారు. భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపానంటూ ఆపరేషన్ సింధూర్ దగ్గర నుంచి అంతర్జాతీయ వేదికలపై ట్రంప్ డప్పు కొట్టుకున్నారు. అంతేగాక వాణిజ్య బూచీని చూపించి ఆ రెండు దేశాలను దారికి తెచ్చానంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో బుధవారం ట్రంప్నకు ఫోన్ చేసిన ప్రధాని మోదీ ఇది తమ రెండు దేశాలు తీసుకున్న నిర్ణయమని, మధ్యవర్తి లేరని ఆయనకు వివరించారు. ఆ ఫోన్ తర్వాత కూడా తానే యుద్ధాన్ని ఆపానంటూ ట్రంప్ మళ్లీ వ్యాఖ్యానించారు. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ కొంతసేపటి తర్వాత తన జోక్యం ఏమీ లేదని అంగీకరించారు.